అడ్డదిడ్డమైన జోస్యాలతో అడ్డగోలుగా మాట్లాడుతూ ఇతరుల్ని నాశనం చేసి తాను సంపాదించుకుంటాం అనుకున్న వేణుస్వామికి జర్నలిస్ట్ మూర్తి గట్టిగానే దెబ్బ పడినట్లు తెలుస్తోంది. ఆయన మూర్తి ఏదో బ్లాక్మెయిల్ చేస్తున్నాడని భార్యతో సహా కలిసి వీడియో పెట్టేశారు. సినిమాల్లో తిరిగి అనుభవం కాబట్టి కాస్తంత ఆత్మహత్య అనే బెదిరింపుల సిచ్యువేషన్ కూడా కలిపారు. మూర్తి ఏకంగా ఐదు కోట్లు అడుగుతున్నారని ఈ దంపతులు చెప్పుకొచ్చారు. మోదీ మూర్తి ఐదు కోట్లు కాదు కదా, ఐదు రూపాయలు కూడా తీసుకునే వ్యక్తి కాదని మీడియాలో అందరికీ తెలుసు. ఆయనది బెదిరింపుల బ్లాక్మెయిల్ జర్నలిజం కాదని ఇండస్ట్రీ అందరికీ తెలుసు. తన గుట్టు రట్టు చేసేందుకు వేణుస్వామితో పాటు ఆయన భార్య లబలబలాడిపోతున్నారు. ఇప్పుడు ఏకంగా ఐదు కోట్లు అంటున్నారు. రేపు ఆయన భార్యతో కలిసి మరో రకమైన ఆరోపణ చేయించినా చేయిస్తారు. ఎందుకంటే అసలు మూర్తి బ్లాక్మెయిలింగ్ చేయనే లేదు. ఇప్పుడు వేణుస్వామినే ఆత్మహత్య పేరుతో బ్లాక్మెయిలింగ్ చేస్తున్నట్టుగా ఉంది. జోస్యాల పేరుతో వేరే వారి జీవితాలతో ఆడుకునే ప్రయత్నం చేసి ఆల్రెడీ ఆడుకున్న వేణుస్వామి ఆయన జాతకం ఇప్పుడు తిరగబడడంతో షాక్ అయ్యారు. ఎంతకాలం ఎవరు పట్టించుకోకపోవడంతో తనదే రాజ్యం అన్నట్టుగా మోసపోయిన వాళ్ళందరినీ మోసం చేశారు. ఇప్పుడు ఆయన తప్పుడు పనులు చేస్తున్నట్టుగా మూర్తి ప్రజల ముందు పెట్టడంతో ట్రూ కలర్స్ అని బయటకు వస్తున్నాయి. గత కొన్నాళ్ళుగా జర్నలిస్ట్ మూర్తి వర్సెస్ వేణుస్వామిల మధ్య వివాదం నడుస్తోంది. జాతకాల పేరుతో వేణుస్వామి జనాల్ని మోసం చేస్తున్నారంటూ టీవీ ఫైవ్ డిబేట్లతో స్వామివారి వ్యవహారాలని ఒక్కొక్కటి బయట పెడుతున్నారు జర్నలిస్ట్ మూర్తి. అయితే జర్నలిస్ట్ మూర్తి ఐదు కోట్లు డిమాండ్ చేశారంటూ షాకింగ్ ఆడియోను విడుదల చేశారు వేణుస్వామి దంపతులు. ఈ వీడియోలో తాను జర్నలిస్ట్ మూర్తి వల్ల ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కూడా వచ్చిందన్నారు వేణుస్వామి. నన్ను జర్నలిస్ట్ మూర్తి రెండు వేల పదిహేడులో మహా టీవీలో ఉన్నప్పటి నుంచి దాడి చేయడం మొదలెట్టారు. నన్ను నాశనం చేయడానికి తీవ్రమైన ప్రయత్నాలు చేశారు. వాళ్ళు అడిగిన డబ్బులు నేను ఇవ్వలేదు. గత ఎనిమిది నెలల నుంచి నా మీద జర్నలిస్ట్ మూర్తి గారి ఆధ్వర్యంలో దాడులు జరుగుతూనే ఉన్నాయి. డబ్బులు ఇచ్చి కొంతమంది జ్యోతిష్యులను తీసుకొచ్చి నాకు వ్యతిరేకంగా టీవీలో డిబేట్లు పెడుతున్నారు. నా గురించి చెడుగా ప్రచారం చేయడానికి తీవ్రమైన ప్రయత్నాలు జర్నలిస్ట్ మూర్తి చేస్తున్నారు. ఎంతోమంది కష్టాలను తొలగించిన నన్ను ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కూడా వెళ్ళడం జరిగింది. నా మానసిక స్థైర్యాన్ని కూడా దెబ్బతీశారు. గత ఎనిమిది నెలలుగా నేను దాదాపు పదిహేను కేజీలు బరువు తగ్గిపోయాను. దీని అన్నిటికీ కారణం ఏంటో మీరే చూడండి అంటూ ఒక వీడియో రిలీజ్ చేశారు వేణుస్వామి. అయితే అమర్ అనే వ్యక్తితో జర్నలిస్ట్ మూర్తి ఐదు కోట్లు డిమాండ్ చేయించినట్టుగా వేణుస్వామి భార్య వీణావాణి సంభాషణ చెప్తున్నారు. అమర్ అనే వ్యక్తి జర్నలిస్ట్ మూర్తి అనుచరుడిగా ఆడియో బయటలో చూపించారు. ఐదు కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు అమర్, ఐదు కోట్లు ఇవ్వలేము అని వీణావాణి అంటుంటే వాళ్ళు అంత అడుగుతున్నారు, నువ్వు ఎంత ఇవ్వగలవో చెప్పు అని అమర్ అంటున్నాడు. అది కాదు అమర్, ఐదు కోట్లు అంటే చిన్న అమౌంట్ కాదు, వేణుస్వామి గారు కూడా నమ్మాలి కదా, అంత అమౌంట్ ఏ లెక్కలో అడిగారని నేను వివరణ ఇవ్వలేదు. ఆయన నా మాటను నమ్మరు. ఆ ఫిగర్ వినగానే నా మైండ్ బ్లాక్ అయింది. దీన్ని ఏం చేద్దాం, ఆయన దగ్గర ఐదు కోట్లు లేవు, ఇది కాకుండా వేరే ఏం ఆప్షన్ లేదా అంటూ కొంతమంది ప్రముఖ జర్నలిస్టుల పేర్లు కూడా అందులో వినిపించారు. అయితే వీళ్ళ సంభాషణలో వినిపించిన పేర్లు చూస్తే మొన్న వేణుస్వామి మీద మహిళా కమిషన్ కంప్లైంట్ ఇవ్వడానికి ఎవరెవరు ప్రముఖ జర్నలిస్టులు అయితే వెళ్ళారో వాళ్ళ పేర్లు పనిగట్టుకుని పలకడాన్ని బట్టి చూస్తే ఇదేదో చాలా కావాలని స్పష్టంగా చేసినట్టు కనిపిస్తోంది. పదే పదే ఐదు కోట్ల ఫిగర్ని ప్రస్తావించడం, జర్నలిస్టుల పేర్లు కావాలని ఇరికిచ్చి కావాలని మాటి మాటికి చెప్తూ ఉండడం చూస్తుంటే ఇదేదో ఒక క్రియేటివ్ థింగ్ లాగా సృష్టించినట్టుగా కనిపిస్తుంది. దాంతో ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి చిక్కుల్లో పడ్డారు. ఇక మీద సెలబ్రిటీల జాతకాలు చెప్పనంటూ రెండు నెలల నుంచి సంచలన ప్రకటనలు చేసిన ఆయన నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల వైవాహిక బంధం మీద జోస్యం చెప్పారు. దీంతో అక్కినేని అభిమానులు గురూజీ మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు జర్నలిస్ట్ సంఘాలు కూడా స్వామీజీ ఫైర్ అయ్యాయి. ఆయన మీద మహిళా కమిషన్ ఫిర్యాదు చేశాయి. ఇక వేణుస్వామిని అరెస్ట్ చేయాలంటూ సామాజిక మాధ్యమాలు కొన్ని న్యూస్ ఛానల్స్ ఊదరగొట్టేస్తున్నాయి. దీంతో ఈ కథనాల మీద తాజాగా వేణుస్వామి స్పందించారు. కేసుల మీద ఇప్పుడు తానేమీ మాట్లాడనంటూ కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. సమయం తీసుకుని చాలా విషయాలు చెప్తానని, అందులో చాలామంది పేర్లు కూడా బయట పెడతానంటూ రీసెంట్గా ఆయన ఒక వీడియో చేశారు. దానికి కంటిన్యూషన్గా రీసెంట్గా భార్యాభర్తలు ఇద్దరు వదిలినటువంటి వీడియోని కంటిన్యూషన్గా వాళ్ళు ఏదైతే వార్నింగ్ ఇచ్చారో దానికి తగ్గ వీడియో కింద మనం కన్సిడర్ చేసుకోవచ్చు. దాంతో వీళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా అనేది కన్ఫ్యూజన్లో పడింది.